హలో ఫుడీస్, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga's Pakasala. ఈరోజు మన వీడియోలో రంజాన్కి స్పెషల్గా చేసుకునే సేవియా చూపిస్తున్నానండి. చాలా క్విక్గా చేసేసుకోవచ్చు, సింపుల్ ప్రాసెస్తో చూపిస్తున్నా. సో ఈ సేవియాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా డ్రై ఫ్రూట్స్ని నానబెట్టుకోవాలండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కాజు వేసుకోవాలండి. అలాగే ఒక టీ స్పూన్ బాదం, అలాగే ఒక టీ స్పూన్ పిస్తా వేసుకోవాలి. మూడు ఎండు ఖర్జూరాన్ని కూడా వేసుకోవాలండి. దీనిలోకి కాస్త వాటర్ని వేసుకుని ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు మిలన్ సీడ్స్ని వేసుకోవాలండి, అంటే పుచ్చపప్పు. వీటన్నిటిని వేసుకున్న తర్వాత త్రీ టైమ్స్ వాష్ చేసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలండి. ఇది మీరు ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు, లేదంటే ఒక త్రీ అవర్స్ ముందైనా నానబెట్టుకోవచ్చు. బాదం పైనున్న లేయర్ని రిమూవ్ చేసేసి సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. సో వీటిని స్కిప్ చేయొద్దు. మీకు ఎక్కువ టైం లేనప్పుడు హాట్ వాటర్లో వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. ఇలా నానిన డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా ఎంత వీలైతే అంత సన్నగా చాప్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్తో పాటు చిరోంజి ఉంటే ఒక టీ స్పూన్ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. నా దగ్గర లేదు, నేను వేయట్లేదు, నేను ఉన్న వాటితోనే చేస్తున్నాను. సో మీరు కూడా ఇలా ట్రై చేయొచ్చు. ఇలా చాప్ చేసి పెట్టుకున్న వీటన్నిటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత దీనిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. సో మంచి అరోమా వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని ముందుగా తీసి పెట్టుకున్న సేవియా వేసుకోవాలండి. సేవియా నేను ఆల్రెడీ రోస్టెడ్ తీసుకున్నాను, మీరు నార్మల్ తీసుకుంటే కొంచెం టైం పడుతుంది. సేవియా కూడా ఫ్రై అయిన తర్వాత వే దీనిని కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి అర లీటర్ వరకు పాలను వేసుకోవాలండి. పాలు బాగా మరిగిన తర్వాత దీనిలోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేవియా వేసుకోవాలి. ఈ సేవియా వేసుకున్న తర్వాత ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. సేవియా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడా షుగర్ని వేసుకోవాలండి.
ఇక్కడ నేను షుగర్ వచ్చి త్రీ టేబుల్ స్పూన్లు సెవెంటీ గ్రామ్స్ వేస్తున్నాను. ఎగ్జాక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవ్వదు అలానే తక్కువ కూడా అవ్వదు. సో స్వీట్ చాలా బాగుంటుంది. మంచి ఫ్లేవర్ అండ్ కలర్ కోసం నేను ఇక్కడ ఒక పించ్ ఆఫ్ కుంకుమ పువ్వును కూడా వేస్తున్నానండి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి. వీటిని కూడా వేసుకున్న తర్వాత మరో ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పొడిని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ సేవియాలో నేను కండెన్స్డ్ మిల్క్ కానీ కోవా కానీ వేయలేదండి, ఎందుకంటే నేను పాలని కొంచెం దగ్గరగా మరిగించుకున్నాను. మీరు పలుచగా ఉన్నట్లయితే ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు కండెన్స్డ్ మిల్క్ వేసుకోండి. షుగర్ని కొంచెం తగ్గించండి, సో స్వీట్ బ్యాలెన్స్ అవుతుంది అప్పుడు. ఇంతేనండి, రంజాన్కి స్పెషల్గా చేసే సేవియాని చూసారు కదా, ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. చాలా క్విక్ రెసిపీ కూడా, ఎక్కువ కష్టపడాల్సిన పనే ఉండదు. సో లేట్ చేయకుండా ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గాస్ పాకశాలను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. Bye. ఆగండి ఆగండి, వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.